కృతజ్ఞత, నాకు మేలు చేసినోడిని నేను మర్చిపోను, తిరిగి నేను మేలు చేయాలి, లేదా నన్ను నమ్మి నాకు తోడ్పడిన వ్యక్తికి నేను నమ్మకంగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, యథార్థంగా ఉండాలి. నేను నైవంచన చేసేటట్టు ఉండకూడదు, ద్రోహము తలపెట్టేటట్టు ఉండకూడదు. ఓకే, ఈ మనసు మన దగ్గర ఉందా లేదా దేవుడు చూస్తాడు. ఇక నీ దయగలిగిన బుద్ధిని చూస్తాడు, నీ దాతృత్వాన్ని చూస్తాడు, నీలో ఉన్న సహనాన్ని చూస్తాడు, త్యాగబుద్ధిని చూస్తాడు, మంచి మనస్సాక్షిని చూస్తాడు. ఇదంతా పరిశీలిస్తాడండి. ఇప్పుడు ఇవన్నీ చెప్పినాక మీకు రెండు ప్రశ్నలు తేటికి కూడా సమాధానం చెప్తా. ప్రశ్న ఏమొచ్చిందో నేనే చెప్పి సమాధానం కూడా నేనే చెప్తాను. దేవునికి స్తోత్రం, మీరేం ఇబ్బంది పడకండి. జస్ట్ మీకు ఒక చిన్న వచనం చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 9వ వచనం చూడు.
దయాదృష్టి గలవాడు
ఏంది ఏంది ఏంది?
దయాదృష్టి గలవాడు
దయాదృష్టి గలవాడు
తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును.
అది అట్టివాడు దీవెననొందును. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇస్తాడట. మెతుకుపోతే బతుకుపోయిద్ది అనే మనస్తత్వం మనకు మంచిది కాదు. దేవుని సంబంధులుగా, దేవుని బిడ్డలుగా, పరిశుద్ధులుగా మన మనస్తత్వం ఎలా ఉండాలంటే, నాకు కొంత ఉంది, ఇందులో కొంత తీసుకెళ్ళి నేను ఆ దరిద్రుడికి ఇస్తాను అనే మనసు మనకి ఉండాలి. దాన్ని సాధన చేయాలి. 10 రూపాయలు నా దగ్గర ఉందంటే ఒక్క రూపాయి కూడా నోచుకోని స్థితిలో ఎవరున్నారో వానికి నేను కొంత కనీసం నేను 2 రూపాయలు సాయం చేయాలి అనే మైండ్ మనకు ఉండాలి. ఏమంటారు? ఈ విధంగా మనం ఇలాంటి మనస్తత్వాన్ని సమస్త ప్రవర్తన యందు దేవుడు చూస్తున్నాడు అని కనిపెట్టి చేసినప్పుడు, ఇలానే చేయటానికి మనం కష్టపడుతున్నప్పుడు దేవుడు మనల్ని ఇక ఒట్టిగా విడిచిపెట్టడు. ఇదంతా మామూలుగానే ఉంది. ఇంకెట్లా చెప్పుకుంటా పోతే ఈ విషయంలో ఎలా ఉండు, ఈ విషయంలో ఎలా ఉండు అని అన్నీ త్యాగం చెయ్యి, పాపం ఎదుటి వాళ్ళని కనిపెట్టు, పేదలకు సహాయం చెయ్యి, ఓర్చుకో, సహించు, ప్రేమించు, క్షమించు, శత్రువు కూడా పాపం ఇబ్బంది పడితే నువ్వు చేయదగ్గ సాయం చెయ్యి, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. నేను అంటుంది ఏంటంటే, బైబిల్లో ఉన్న ఈ సంగతులు మన జీవితంలో ఉన్నాయా లేవా అనేది, అవి ఎంతవరకు ఉన్నాయి, ఏ మేరకు ఉన్నాయి అనేది దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు అని చెప్తున్నాను నేను. ఇప్పుడు 2 ప్రశ్నలు అన్నాను. మొదటి ప్రశ్న ఏంటంటే, అన్న నువ్వు చెప్పావు భలే ఉంది, కరెక్టే, ఆకలిగా ఉన్నవాడి మొహం నేను చూడలా, నాకున్న దానిలో అవతలాడికి సాయం చేశా, నన్ను పనికి పెట్టుకున్నవాడి దగ్గర నమ్మకంగా చాకిరీ చేశా, నన్ను కట్టుకున్న వానికి నేను నమ్మకంగా ఉన్నా, నన్ను కట్టుకున్నవాడికి నేను నమ్మకంగా ఉన్నా, కానీ అతడు నన్ను మోసం చేసి ఇంకొక ఆమెతో వెళ్ళిపోయాడు. మరి నాకు ఎందుకు ఇట్లా జరిగింది?